అనుకుంటున్నావు? నువ్వేమవ్వాలనుకుంటున్నావు? I P S, very good. I P S, very good, very good, very good. Master గారు చక్కటి మీకు సిగ్నల్ ఇస్తున్నారు. అలా కొట్టాలి చప్పట్లు అంటే. కొన్ని ప్రైవేట్ స్కూల్స్ వెళ్తున్నాం, ఏర కొట్టుడు చిత్త కొట్టు కొట్టేస్తారు చప్పట్లు. మీరు చక్కగా ఒక రిధం ఉంది మీలో, అర్థమైందా? మీరు యాక్టివ్గా లేరు. టెన్త్ క్లాస్ పిల్లలు చూడండి, చిన్నపిల్లలు ఎలా ఉన్నారు, యాక్టివ్గా ఉండండి. నేను బాధల్లో ఉన్నట్టుగా బాధలు మొత్తం మీరే మోస్తున్నట్టుకున్నారు. ఓకే, ఆ చివరి పాప నువ్వు లేకమ్మా, నిలబడు, నువ్వే సిరిగల మొక్కు నేను చక్కగా అవుతున్నావు. ఆ చెప్పు, ఏమవుతావు నువ్వు చదువులు పూర్తి చేసుకున్న తర్వాత? బాలోత్సవంలో పాట పాడా నువ్వేనా? Very good. Lawyer అవ్వాలనుకున్నావా? Very good. చెప్పండి. కొన్ని ప్రైవేట్ స్కూల్స్ మేము వెళితే అక్కడ చాలా మందికి ఏమంటే అంబిషన్ లేదు. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా కూడా, ప్రభుత్వ పాఠశాల చదువుకున్నప్పుడు మీ అందరికీ ఏముంది? ఎందువల్ల తెలుసా? ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ ఎవరో తెలుసా మీకు? గవర్నమెంట్ పెట్టే నిర్వహించే పరీక్షలో పాస్ అయ్యి ప్రభుత్వ టీచర్గా కాలేని వాళ్ళు, అంటే ప్రభుత్వ టీచర్స్ కంటే కూడా తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళు ఈ రోజున ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఎక్కువలో ఎక్కువ మంది, ఒకరిద్దరు వదిలేసేయండి. మంచి మేధావితనము, మంచి సబ్జెక్టు, తెలివితేటలు ఉన్న టీచర్స్ ఈ రోజున మీ స్కూల్లో ఉన్నారు. అవునా కదా? చెప్పండి. అది కనిపిస్తుంది. మీరు మీరందరూ కూడా రియల్ స్టార్స్, అర్థమైందా? మీ టీచర్స్ అందరూ కూడా రియల్ హీరోస్, హీరోయిన్స్. అర్థమైందా? అర్థమవుతుందా? నటించడం కాదు, జీవిస్తున్నారు, చక్క పాఠాలు చెబుతున్నారు మీకు. ఓకే, కాబట్టి ఇప్పుడు అబ్బాయిల్లో ఇటు నుంచి నువ్వు లేకరా, నువ్వే, ఆ నువ్వే ఎలక్ట్రిక్ ఉన్నావు, లేకో నిలబడు. ఈ పెద్దోడైనా ఏమవుతుంది అనుకుంటున్నావు?
Indian cricket player.
Very good, కొట్టండి రా. Very good, very good, very good. Okay, నువ్వే నా వైపు చూసావు కదా, నువ్వేరా? నీ పక్కన అబ్బాయి. నువ్వు కూడా నిలబడు, నువ్వు కూడా నిలబడు. కరెక్ట్, నీ వెనకాల ఉన్నవాడు నిలబడు, నీ వెనకాల కూడా, నీ వెనక. అరే నువ్వే, అరే నీకోసం చెప్పి మరి చెప్పు, ఫస్ట్ నువ్వే చెప్పు, ఏమవుతావు పెద్దోడైన తర్వాత?
Police.
Police, very good, కూర్చో. నెక్స్ట్, Next చెప్పు, చెప్పు, నిదానం చెప్పు, కంగారు పడకు.
Police.
నువ్వు కబడ్డీ ప్లేయర్, ఓకే రైట్. చెప్పండి కొట్టు సార్. నేను వేరే స్కూల్కి వెళ్ళాలి, త్వరగా ముగించేస్తా, ఇంకా రెండు నిమిషాలు మాట్లాడతా, పెద్దలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీ అందరికి చెప్పేదంటే, ప్రతి ఒక్కరూ కూడా లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. లక్ష్యం అంటే ఏంటంటే, చదువులన్నీ పూర్తయిన తర్వాత చదువులన్నీ పూర్తయిన తర్వాత మీరు ఏ ఏ విధంగా స్థిరపడాలి, ఎక్కడ స్థిరపడాలి, అంటే ఏ ఉద్యోగం చేయాలి, ఏ వృత్తిలో ఉండాలి అనేది ముఖ్యం అన్నమాట. ఆ చదువులు కూడా మీరందరూ కూడా టెన్త్ క్లాసు, ఇంటర్, లేదంటే ఐటీఐ.